So hello everyone, welcome to AIMERS WILL. ఇంకా DSC exam పైన స్పష్టత అనేటువంటిది రాలేదు. సో పోస్ట్ పోన్ చేస్తామా చేయట్లేదు అనేటువంటి అంశం అయితే రాలేదు. సో దాంతోపాటు గ్రూప్ 2 ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేస్తాము అనేటువంటి అంశాలు అయితే మనకి తెలుస్తూ ఉంది. సో ప్రధానంగా న్యూస్ పేపర్స్లో కూడా రావడం జరిగింది, ఈ యొక్క గ్రూప్ 2 ఎగ్జామ్ని డిసెంబర్కి పోస్ట్ పోన్ చేస్తున్నాము అనేటువంటి అంశాన్ని. సో DSCని పోస్ట్ పోన్ చేయట్లేదు, చేసేటువంటి ఆలోచన లేదు అనేటువంటి అంశం కొన్ని న్యూస్ పేపర్స్లో మనకు తెలియజేస్తోంది. ఇంకొక అంశాల్లో మనకి న్యూస్ పేపర్ అంటే లైక్ ఈ న్యూస్ పేపర్స్లోనే DSC ఎగ్జామ్ని పోస్ట్ పోన్ సంబంధించి ఇంకా డిస్కషన్స్ చేస్తున్నాం అనేటువంటి అంశం కూడా మనకు తెలియవస్తుంది. ఓకే, సో ఇక్కడ ఇంకోటి టెట్ సంబంధించి కూడా జీవోని రిలీజ్ చేయడం జరిగింది విద్యాశాఖ. సో జూన్ డిసెంబర్లో నిర్వహణ, విద్యాశాఖ జీవో జారీ. ఇక నుంచి ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ప్రతి సంవత్సరం 2 సార్లు నిర్వహించనున్నారు. ఈ మేరకు 2015 డిసెంబర్ 23 ఇచ్చిన జీవో 36లో సవరణ చేస్తూ శనివారం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం జీవో 18 జారీ చేశారు. సో ఏటా జూన్ డిసెంబర్లో పరీక్షను జరుపుతామని అందులో పేర్కొన్నారు. సో ఏటా ఒక్కసారి టెట్ నిర్వహిస్తాము అని 2015లో జీవో 36 జారీ చేసిన ఇప్పటి వరకు మాత్రమే 5 సార్లు పరీక్ష జరిపారు. సో రాష్ట్ర ఆవిర్భావం తర్వాత 2016-17లో నిర్వహించారు. అనంతరం 2018లో 18 నుంచి 2021 వరకు చేపట్టలేదు. మళ్ళీ 2022, 23, 24లో వరుసగా నిర్వహించారు. ఉమ్మడి రాష్ట్రంలో 2011, 12 2 సార్లు, 2014లో టెట్ జరిగింది. ఓకే, సో ఇది అంశం. సో ఇక్కడ మనం చూసుకుంటే కొన్ని స్టాటిస్టిక్స్ అయితే ఇచ్చారు. సో ఈ ఎక్కపై ఏడాదికి 2 సార్లు టెట్ అని. సో ఇక్కడ చూసుకుంటే 2024 మేలో జరిగిన టెట్కు అర్హత సాధించిన అభ్యర్థులు పేపర్ 1లో అంటే దీనిలో చూసుకుంటే పరీక్షకు హాజరైన వారు 85,996, పేపర్ 2కి 1,50,491 మంది. సో దీనిలో అర్హత సాధించినటువంటి వారు 57,725 మంది పేపర్ 1లో, పేపర్ 2లో 51,443 మంది. సో ఉత్తీర్ణ శాతం చూసుకుంటే 67.13%, పేపర్ 2లో 34.18% ఉత్తీర్ణ శాతం అనేటువంటిది కనిపిస్తూ ఉంది. ఓకే, సో ఇంకో DSC కోసమే టెట్. సో జాబ్ క్యాలెండర్ను రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ప్రకటించనుంది. జాబ్ క్యాలెండర్ ద్వారా DSC notification వేసే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. వచ్చే ఏడాదిలో DSC notification వేసే అవకాశం ఉంది. ఈ క్రమంలో DSCకి ముందు టెట్ను నిర్వహించాలి అని అనుకుంటుంది. సో డిసెంబర్లో టెట్ నిర్వహించి DSC రాసేందుకు అవకాశం కల్పించనుంది అనేటువంటిది మనకి ప్రధానంగా ఈ న్యూస్ పేపర్స్లో కనిపిస్తున్నటువంటి అంశం. ఇంకొక అంశం గ్రూప్ 1లో ఉప విద్యాశాఖ అధికారుల పోస్టులు అండి. ఉప విద్యాశాఖ అధికారులు అంటే డెప్యూటీ ఈఓస్, డివైఈఓస్ పోస్టులు.
డిప్యూటీ ఈఓ పోస్టులను. సో పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు, ప్రభుత్వం అనుమతి ఇస్తే 24 కొలువుల భర్తీ. సో ఈరోజు ప్రధానంగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి అంశం, పాఠశాల విద్యాశాఖ పరిధిలోని ఉప విద్యాశాఖ అధికారులు deputy EOs, deputy education officers పోస్టులను గ్రూప్ 1 ద్వారా భర్తీ చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ మేరకు ప్రభుత్వానికి విద్యాశాఖ అధికారులు ప్రతిపాదనలు సమర్పించారు. సర్కారు పచ్చజెండా ఊపితే వచ్చే గ్రూప్ 1 నోటిఫికేషన్ ద్వారా 24 ఖాళీలను భర్తీ చేస్తారు. సో టీజీపీఎస్సీ అధికారులు సైతం ఈ పోస్టులను గ్రూప్ 1 ద్వారానే భర్తీ చేయాలని, ప్రత్యక్ష పరీక్ష అవసరం లేదన్న భావనతో ఉన్నట్లు సమాచారం. త్వరగా ఉద్యోగ క్యాలెండర్ను ప్రకటించేందుకు ప్రభుత్వం సమాయత్తమవుతుంది. అందులో భాగంగా గ్రూప్ 1లో ఉప విద్యాశాఖ అధికార ఖాళీలను కూడా చూపవచ్చని తెలుస్తుంది. సో పీజీతో పాటు బీఈడి ఉంటేనే అనేటువంటి అంశం ఇంకొక అంశం. ఏదైనా డిగ్రీ విద్యార్హత ఉంటే చాలు, గ్రూప్ 1 ఉద్యోగాలు పోటీ పడవచ్చు. డిప్యూటీ ఈఓ కొలువులకు మాత్రం పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజీతో పాటు బీఈడి విద్యార్హత ఉండాలి. సో డివైఓ పోస్టులకు ఎవరైనా అప్లై చేయాలి అనుకుంటే వారు డిగ్రీతో పాటు పీజీ చేసి ఉండాలి, పీజీతో పాటు బీఈడి కూడా చేసి ఉండాలి అంటున్నారు. ఒకవేళ బీఈడి లేకుంటే సర్వీస్లో చేరిన తర్వాత చేయొచ్చు, పీజీ మాత్రం తప్పనిసరిగా ఉండాలి అంటున్నారు. సో పీజీ చేసినా కానీ ఎలిజిబిలిటీ ఉంటుంది, అప్లై చేసుకోవచ్చు. బట్ జాయిన్ అయిన తర్వాత, జాబ్లో జాయిన్ అయిన తర్వాత బీఈడి చేసుకోవచ్చు అని చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇంకొక అంశం ఇక్కడ చూసుకుంటే, అనుమతి ఇచ్చి ఏడాదిన్నర దాటిన పాఠశాల విద్యాశాఖ పరిధిలో 134 ఉద్యోగాలను టీజీపీఎస్సీ ద్వారా భర్తీ చేసేందుకు అధికార శాఖ ఆర్థిక శాఖ 2022 నవంబర్ 12న అనుమతి ఇచ్చింది. అందులో 24 ఉప విద్యాశాఖ అందులో 24 ఉప విద్యాశాఖ అధికారుల పోస్టులు, 110 అధ్యాపక, సీనియర్ అధ్యాపక ఖాళీలు ఉన్నాయి. సో రాష్ట్రంలో మొత్తం 72 డిప్యూటీ ఈఓ పోస్టులు ఉండగా వాటిలో 33% కింద 24 ఖాళీలను నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాల్సి ఉంది. సో అయితే ఏడాదిన్నర గడిచిన ఇంకా నోటిఫికేషన్ వెలువడలేదు. ఈ పోస్టులను భర్తీ చేయాలి అంటూ ఇటీవల టీజీపీఎస్సీని పాఠశాల విద్యాశాఖ కోరింది. వీటిని గ్రూప్ 1 ద్వారా భర్తీ చేయాలన్న ఆలోచన తలెత్తింది. సో ఈ నేపథ్యంలో పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. సో ఇది ప్రధానంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి అంశాలు. ఇక DSC పోస్ట్ పోన్ సంబంధించి విద్యార్థులు కూడా ప్రభుత్వానికి ఇంకా రిప్రజెంటేషన్స్ అనేటువంటివి ఇవ్వండి, వీలైతే విద్యాశాఖ అధికారులను కలవండి, కలిసి రిప్రజెంటేషన్ అనేటువంటిది ఇవ్వండి. సో ఇస్తే తద్వారా ఈ యొక్క DSC పోస్ట్ పోన్ చేయడానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో రిప్రజెంటేషన్ ఇవ్వండి, విద్యాశాఖ కమిషనర్ వారందరూ కూడా అధికారులను కలిసి రిప్రజెంటేషన్ అనేటువంటిది ఇస్తే పోస్ట్ పోన్ చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో గ్రూప్ 2 ఎగ్జామ్ పోస్ట్ పోన్ సంబంధించి, గ్రూప్ 2 ఎగ్జామ్ పోస్ట్ పోన్ సంబంధించి ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నారు అట. సో ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ చేసేటువంటి ఆలోచన కూడా ఉన్నారు. సో DSC పైన కూడా రిప్రజెంటేషన్ అనేటువంటిది ఇస్తే ఉపయోగం ఉండేటువంటి ఛాన్సెస్ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇవి ఈ అంశాలు. ఇక ఫర్దర్ అప్డేట్స్ కోసం మన AIMERS WILL YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much. మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.